హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను చేపల వేపుడు చేయబోతున్నా అండి. మరి చేపల వేపుడు ఎలా చేయాలి, spicy గా, tasty గా, క్రిస్పీగా, కలర్ఫుల్గా ఉండాలంటే ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నా అండి. ఈ ముక్కలన్నిటికీ కూడా ఉప్పు పసుపు పట్టించేసి నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ బయట క్లీన్ చేయించుకొని వచ్చింటాము, కానీ ఇంటికి వచ్చిన తర్వాత కదా మళ్ళీ ఒకసారి పసుపు ఉప్పు ముక్కలన్నిటికీ పట్టించి ఒక టూ మినిట్స్ ఆగి వాష్ చేసుకోవాలన్నమాట. అలా వాటర్ అంతా కూడా పోయేలాగా కొద్దిసేపు మనం అలా ఆరపెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఈ చేప ముక్కలన్నిటికీ కూడా మసాలా ఏమేం వేసి ఎలా పట్టించాలి, నేనైతే ప్రజెంట్ ఆల్రెడీ మసాలా వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. మరి నా ప్రీవియస్ వీడియోస్లో నా ఛానల్లో ఆల్రెడీ నేను ఫిష్ ఫ్రై ఎలా తయారు చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది నేను ఆల్రెడీ చూపించాను. అయినా కూడా ఇంకొకసారి నేను ఎలా చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ ముందుగా నేను చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసి కలిపేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వెళ్ళిపోయిన తర్వాత మసాలా వేసి కలిపానండి. మరి మసాలా ఏంటేంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మనం ఇందులోకి కొత్తిమీర మసాలా వాడాల్సిన అవసరం లేదండి, అసలు యూజ్ చేయకూడదు కూడా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ యూజ్ చేశాను. కార్న్ఫ్లోర్ ఎందుకు వేసాను అంటే ఈ మసాలా అంతా రాలిపోకోకుండా చేప ముక్కలకి అలాగే పట్టి ఉండేలాగా కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసామన్నమాట. అలాగే ఇందులోకి కొంతమంది గుడ్డు కూడా వేస్తారండి. గుడ్డు ఎందుకు వేస్తారంటే ఎగ్ ఈ ఫిష్ పైన లేయర్ లాగా వస్తుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. కాకపోతే నేను ఇక్కడ ఎగ్ అయితే వేయలేదండి, డైరెక్ట్ ఇవి మాత్రమే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ వేసి కొద్దిగా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేశాను అనమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని కనీసం ఒక వన్ అవర్ అయినా కూడా మ్యాగ్నేట్ చేయాలండి. గిన్నె పైన మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. లేదంటే కొంతమందికి అర్జెంటుగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బయటకు తీసేసుకుంటే ఈ మసాలా అంతా కూడా ఆ పీసెస్కి బాగా అతుక్కొని పోతుందన్నమాట. చేపలు లోపల వైపు కూడా మంచి టేస్టీగా అనిపిస్తుంది. ఆ తర్వాత మనం ఫిష్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ప్యాన్ పెట్టింటాం కదా, మనం ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్తో ఆ పీసులన్నీ పెట్టేసిన తర్వాత ఆయిల్ ఎక్కువేం పట్టదండి, కొంచెమే పడుతుంది. కానీ కొంతమంది కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ ఉండదు అంటుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎక్కువ ఆయిల్ ఏం వేయలేదండి. అలాగే ఫిష్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, అలాగని లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే ఫిష్ మంచి కలర్లో బాగా ఫ్రై అయిపోయిందండి. చాలామంది పులుసు తినడానికి ఇష్టపడరు, ఫ్రై మాత్రమే తింటారనమాట. మా ఇంట్లో అయితే మేమందరం కూడా ఫ్రైయే అండి తినేది, పులుసు ఎవరికి ఇష్టం లేదు. ఆ పులుసు తినాలంటే ఏదో స్మెల్ వస్తుందనేసి మా పిల్లలు తినరు, మేము తినమన్నమాట. కానీ చేపల పులుసు హెల్త్కి చాలా మంచిదని మా అమ్మ చెప్తూ ఉంటుంది.
ఓకే అండి, మరి చూసారు కదా ఈజీ ప్రాసెస్లో ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.